నమస్తే, welcome to Gold Rain Screens. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు శ్రీకృష్ణ దేవరాయలు. ద్రావిడ భాషల్లో ఎక్కువగా మాట్లాడే భాషల్లో మన తెలుగు భాష ఒకటి. ప్రపంచంలో తెలుగు భాషాభిమానులు ఎందరో ఉన్నారు. తెలుగు భాషకి ప్రపంచవ్యాప్తంగా ఎంతో గుర్తింపు ఉంది. అందుకే ప్రపంచ తెలుగు మహాసభలు అమెరికా, పశ్చిమాసియా, ఆంధ్ర, తెలంగాణలో నిర్వహిస్తున్నారు. వీటిని మొదటిసారిగా హైదరాబాద్లో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో నిర్వహించారు. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో అమరావతిలో నిర్వహించారు. మన తెలుగు భాషను సరళీకరించి సామాన్యులకు దగ్గర చేయడం కోసం వాడుక భాషా ఉద్యమాన్ని ప్రారంభించి తెలుగు భాష అభివృద్ధికి ఎనలేని కృషి చేసిన మహానుభావుడు ప్రముఖ కవి శ్రీ గిడుగు రామ్మూర్తి గారు. వేల సంవత్సరాల చరిత్ర కలిగిన తెలుగు భాష గొప్ప సాహిత్య సాంస్కృతిక వారసత్వాన్ని కలిగి ఉంది. ప్రాచీన శిలాశాసనాల్లో, అనేక రాజవంశాల ఆస్థానాల్లో తెలుగు వాడినట్లు చరిత్ర ద్వారా మనకు తెలుస్తుంది. ప్రత్యేక భాషా సౌందర్యం కలిగి ఉన్న మన తెలుగు భాష అభివృద్ధికి అవిరళ కృషి చేసిన శ్రీ గిడుగు రామ్మూర్తి గారి జన్మదినం అయిన ఆగస్టు ఇరవై తొమ్మిదిని మనం తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం.